ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. రాహుల్ గాంధీపై తీవ్ర దాడి, పరిస్థితి ఉద్రిక్తత. వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా అలా వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాహుల్ గాంధీ కారుపై దుండగుల దాడి Breaking News అని అయితే రావడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ కాన్వాయ్ అయితే కనుక జోడోయాత్ర అయితే స్టార్ట్ చేసి చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మరొక రాష్ట్రంలోకి వెళ్ళగానే రాహుల్ గాంధీ కారుపై దుండగులు దాడి చేశారని చెప్తున్నారు. వివరాలు చూస్తే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర బీహార్ రాష్ట్రం నుంచి ఇటీవలే పశ్చిమ బెంగాల్లోకి అయితే ప్రవేశించింది. షెడ్యూల్ ప్రకారం ఇవాళ మధ్యాహ్నం మాల్దాకు చేరుకున్న యాత్రలో భద్రతా లోపం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందని చెప్తున్నారు. అయితే ర్యాలీ సందర్భంగా కొందరు దుండగులు రాహుల్ గాంధీ కారుపై దాడికి తెగబడి అద్దాలు పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఈ క్రమంలో అక్కడున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. రాహుల్ వ్యక్తిగత సిబ్బంది తేరుకునేలోపే దాడి జరిగిందని స్థానికులైతే వెల్లడించారు. సో ఇది పరిస్థితి. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఓవరాల్గా చూస్తే పశ్చిమ బెంగాల్లో జోడో యాత్ర చేస్తున్న జోడో న్యాయయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ కాన్వాయ్పై అయితే కనుక దాడి జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ ప్రయాణించే కారు అద్దాలైతే ధ్వంసం చేశారు దుండగులని చెప్తూ ఉన్నారు.